అయినా మీకు గుర్తుంది ఇది తాత? మీకు గుర్తుందా చిన్నప్పుడు ఆడేవారా మీరు?
ఇలా ఇలా నరికేసి ఇలా పట్టుకుని
కడదా అంతే తాత. అయ్యి కొట్టు తాత సిక్స్.
కొడితే కొడితే సిక్సే. ఆ.
అంటే కొంతమంది మా గోదావరి వాళ్ళు మేము అంటా ఉంటే మీ పొలాలన్నీ మునిగిపోతాయి, మీ ఇల్లు మునిగిపోతారు బాబు వరదలు వస్తాయని మనం ప్రిపేర్ అయిపోతామండి.
<laughs> ఆ!
మన సంవత్సరం నీళ్ళు ఇచ్చే గోదావరి తల్లి ఒకసారి ఇంటికి వస్తారంటే ఎందుకుంటాం, అంతేనా?
అయిపోతామండి. ఆ! అంతే.
అలాగే అన్నమాట.
ఆ!
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రాజు. వచ్చాం రామరాజు లంక. మీకు తెలుసా రామరాజు లంకలో ఎన్నో షూటింగ్లు చూసాం అనమాట మనం. అంటే మాకు దగ్గరే, బట్ చాలా తక్కువ టైం ఇక్కడ వీడియోస్ తీయడం ఇదంతా చాలా తక్కువ టైం అనమాట. ఎక్కువ సార్లు అయితే రాము. సరదాగా ఇక్కడికి వచ్చాం, పొలాలు చూస్తున్నాం, కొబ్బరి చెట్లు చూస్తున్నాం, అన్నీ చూస్తున్నాం. అన్నిటితో పాటు ఇక్కడ రైతు, మనకి ఒక రైతు అంటే కొబ్బరి తోటలు కూడా పండించే వాళ్ళు ఉంటారు కదా. అంటే ప్రతిదానికి ఒక రైతు అనేది ఉండాలి. కొబ్బరి తోటకు రైతు ఉంటాడు, వరికో రైతు ఉంటారు, అట్లా ప్రతి పంటకి ఒక రైతు అనేది వాళ్ళు ఉంటారు కదా. అట్లాగే ఇక్కడ కొబ్బరి తోట కూడా రైతు ఉన్నారు. అతను ఏంటంటే ఇప్పుడు కొబ్బరాకులు ఈళ్ళకి ట్రై చేస్తున్నారు. అంటే ఐడియా ఉందా మీకు? చీపుర్లు అంటే మీ పట్టణాల్లో చీపుర్లు ఉండవు కానీ మా కొంపల దగ్గర మరి ఎక్కువ ఆకులని అయ్యని ఇవని తుడుచుకోవాలండి బాబు. పొద్దున్న లేచి తుడుచుకోకపోతే పేరెట్టేస్తారు. అందుకోసం చీపుర్లు కావాలన్నమాట. ఆ చీపుర్లు మాకు ఇక్కడ ఇలా కొబ్బరి తోటల్లోనూ అట్లలోనూ తాతగారు అలా రెడీ చేస్తూ ఉంటారు. పచ్చాకులు తోసి వాటితో రెడీ చేస్తూ ఉంటారు. రెడీ చేస్తున్నారు, చూపించారు ఒకసారి తాతగారిని. అవన్నీ రెడీ చేస్తూ ఉన్నారనమాట అండి. అదంతా దానికే, ఈయనల కోసం. ఇది అట్టుకెళ్ళండి, ఇదేనండి, ఇది ఇదంతా కలిపితేనండి, అయ్యి బాబోయ్, ఇదంతా కలిపితేనండి ఓ చీపురు అవుతుందండి. దీని అంతా పట్టుకుని మనం ఇంట్లో తినేస్తాం. దీన్ని ఎండబెట్టండి. తర్వాత ఈయనలు తీసాక ఎండబెడతారా, ముందు ఎండబెడతారా?
ఇల్లు తీసేసేయండి. అప్పుడు ఏమో కట్టలు ఇంటికి కట్టుకుపోతామండి.
ఆ కట్ట.
ఆ! అదే ఇలా కట్టలు కట్టుకుని ఇంటికి పట్టుకుపోతాం. కట్టుకెళ్ళిపోయిన తర్వాత ఆడోళ్ళు ఉంటారు కదండీ ఇంటికాడ.
అవును కదా.
వాళ్ళకి పనికి అంటే పని పెద్ద ఏమి ఉండదు. ఖాళీగా ఉన్న టైంలో వంటలు అయిపోయిన తర్వాత ఖాళీగా ఉన్న టైంలో తీసి జాగ్రత్త పెడతారు.
చూసారా, లక్షల రూపాయలు పొలం ఉన్న తాతకి అమ్మ నానమ్మల చేత ఈయనలు తీపెత్తున్నారంట.
వీళ్ళు తీద్దాం.
కానీ కష్టపడతారండి.
అప్పుడు అప్పుడు ఏం చేస్తామంటే కేజీల లెక్కనే
తాత కట్ట లెక్క అమ్ముతావా, కేజీ లెక్క అమ్ముతావా?
ఆ, తూకం వేస్తే తూకం ఉన్నది కాటా ఉంటుంది మాకు. ఆ, తూకం వేసి అర కేజీ ఒక చీపురు కింద కడతాం.
అర కేజీ సీపిరి తాత.
ఉం.
అర కేజీకి సీప్, అర కేజీ అంటే ఇప్పుడు అది అది వెయిట్ రాదే, ఇప్పుడు వస్తుంది తేలిగ్గా.
అంటే అయ్యే ఎండిన తర్వాత అర కేజీ ఇప్పుడు వెయిట్ వస్తుంది. ఎండిన తర్వాత తేలిగ్గా ఉంటుంది.
అదంతా కలిపి సీపురు అవుతుంది ఏమో తాత, రెండు అవుతుందా?
అది ఆ, ఎండిన తర్వాత రెండు చీపుర్లు అవుతుంది.
రెండుది అవుతుందా?
ఆ, రెండు చీపుర్లు అవుతుంది.
ఆహా,
ఆ రెండు చీపుర్లు అమ్మితే చీపురు వచ్చి యాభై రూపాయలు అమ్ముతాం.
చూసారా తాత అంత కష్టపడి అన్ని సీకులు ఇంకో అవన్నీ అన్ని ఆకులు మొత్తం అన్ని కలిపి కొడితే ఇన్ని మనకి
ఆ. అంటే నాలుగు ఆకులు ఇలా చె- అది చెరిగి పట్టుకెళ్తే ఒక చీపురు అవుతుంది అనమాట.
విన్నారండి. నాలుగు ఆకులు, నాలుగు ఆకులు చెరగాలి, అవన్నీ మళ్ళీ కట్టాలి, పట్టుకెళ్ళాలి.
చెరిగి పట్టుకెళ్ళి చీరి
చెప్తా.
పట్టుకెళ్ళి ఇంటికాడ అదే పెద్దోళ్ళు ఉంటారు కదా, ఆ పెద్దోళ్ళకి అప్ప చెప్తే వాళ్ళు ఖాళీ ఉన్న వంటలు అయిపోయిన తర్వాత ఖాళీ ఉన్న టైంలో తీసి జాగ్రత్త పెట్టి ఉంచుతారు.
అవునవును.
ఆడు మళ్ళీ నేను ఏం చేస్తానంటే నేనున్న ఖాళీ ఉన్న టైంలో నేనేం చేస్తానంటే తూకం వేసి అర కేజీ తూకం వేసి ఒక చీపురు కింద కడతాను.
తాత అర కేజీ సీపురు చిన్నగా ఉంటుందేమో కదా, మనకి ఇంత ముద్దు ఉండేది ఇది వరకును, అంత వస్తుందా?
ఆ, అంత వస్తుంది అర కేజీ. అర కేజీ ఆ, ఎండిన తర్వాత మరి తేలిక అవుతుంది కదా.
ఆహా.
ఇప్పుడైతే బరువు ఉంటుంది.
ఓకే ఓకే,
అప్పుడైతే ఎండిన తర్వాత తేలికొస్తుంది కాబట్టి మనకి పట్టుకోవడానికి సరిగ్గా తుడుచుకోవడానికి బాగుంటుంది.
సరిపోద్ది. యాభై రూపాయలు చీపురు.
యాభై రూపాయలు వస్తుంది.
ఇలాంటి ఈళ్ళండి ఇలా చీల్చి నీట్గా చీల్చేలాగా ఎండలో పెడతారు.
ఎలా తీస్తాం అనమాట. ఎండలో పెడతాం.
ఎండలో పెట్టిన తర్వాత ఎండుతుంది. ఎండిన తర్వాత తోగుతారు.
తూకం వేసి అర కేజీ ఒక చీపురు కింద కడతాం.
అయినా మీకు గుర్తుంది ఇది తాత? మీకు గుర్తుందా చిన్నప్పుడు ఆడేవారా మీరు ఇట్లాంటివి పట్టుకుని? మేము క్రికెట్ ఆడేవాళ్ళం తాత.
కట్టచ్చు.
అమ్మాయిషా
ఇదిగోండి ఇలాగా ఇలాగా ఇలాగ ఇలా నరికేసి ఇలా పట్టుకుని
కట్టు తాత. అంతే తాత. అయ్యి అమ్మ కొట్టు తాత.
కొడితే కొడితే సిక్సే, ఇంకేం ఆకలేదు.
సిక్సే, బ్యాట్లు గిట్లు ఏం లేవండి మనకి.
దీంతో కొడితే ఇంక సిక్సే, సిక్స్ ఫోర్లు ఇంక మొత్తం
సిక్సే మొత్తం ఎక్కడ వెళ్ళిపోయేది. ఆహా, అంటే మీరు ఆడేవారు ఈ బ్యాట్ తోటి క్రికెట్?
సిక్స్లు ఫోర్లే ఫోర్లు ఇంక మొత్తం.
సిక్స్లు ఫోర్లే మొత్తం. మేము ఆడాం తాతగారు ఇలాంటి బ్యాట్లతోటే.
అంటే మా మా దగ్గర ఉన్న స్టామినా మీ దగ్గర ఉండదు మరి.
అప్పుడు మీ ఫుడ్ ఏంటి, ఇప్పుడు మా ఫుడ్ ఏంటి? మా బర్గర్లు పిజ్జాలు మీ ఫుడ్ అంటే.
అది
అప్పుడు మీరు ఆడారు లాగా ఇట్లతోటి క్రికెట్? తాతయ్య గారు ఆడారు.
మేము ఆడేవాళ్ళం, మేము ఆడేవాళ్ళం.
మీరు ఆడేవారా వీటితోటి? వికెట్లు ఇయ్యే, వికెట్లు ఇయ్యే.
అయ్యే అయ్యే వికెట్లు, అయ్యే వికెట్లు, అయ్యే అలా పెట్టి అప్పుడు అలా పెట్టి అంతే.
ఇది వికెట్, ఇది వికెట్ అనుకోండి తాత. ఇది ఇలా పెట్టేసి ఇలా పెట్టేసి ఇంతేనా తాత?
ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు అంటే ఇంకా అదే పని, ఆట ఆట మొదలైంది.
అంతే, ఆట మొదలైంది. నువ్వు ఇంకా ఒక సమయం అయితే కొబ్బరి బుజ్జులతో కూడా ఆడేవాళ్ళు అనమాట. అంతే, ఇలా పెట్టి ఇంకా ఆడుడే, అంతేనా?
<laughs> అంతే.
మంచిగా ఉంటుంది అనమాట. ఇది చిన్నప్పుడు ఆడింది మీరు అంతా కలిపి
అప్పుడు మనకి బంతి లేదనుకోండి, ఆ మైకే కవర్లు అవి మూట కట్టేసి ఇంక బంతి కింద తయారు చేసి అంతే.
మైగా కవర్లో ఇంకా ఏక ఆడుడే.
అదే బంతి అదే బాలు కొట్టడం, ఇంకా ఏక కొట్టుడు
ఆహా, బా చూసారా, మనం ఇంకా ఇప్పుడు ఇప్పుడు మనం ఆడినప్పుడు, నేను ఆడినప్పుడు కొంచెం బ్యాట్లు అయినా ఉన్నాయి. తాతగారు ఆడినప్పుడు బ్యాట్లు కూడా లేవండి, ఏ యూస్ చేసేవారంట.
వేసాను.
అట్లా ఉంటుంది మనతోటి.
ఇప్పుడు ఇవి పచ్చిగా ఉన్నాయి కానీ ఇప్పుడు ఇప్పుడు ఇలా చీర ఇలా పడి ఇవన్నీ పట్టుకెళ్తాం, ఇలా వదిలేస్తే వేస్ట్ అయిపోతాయి, ఎండిపోతే పొయ్యిలోకి, లేకపోతే అలా ఉండిపోతాయి.
అవునవును అవునవును.
అప్పుడు మేము ఏం చేస్తామంటే ఇలా ముక్కలు నరికి ఇలా ముక్కలు నరికి ఇంత ముక్కలు వీటిని మళ్ళీ ఇలా చీరి ఇలా చీరి ఇలా చిన్న చిన్నగా చీరి ఇలాగ గోలు బద్దలు ఉంటాయి చూడండి సన్నగానే, అలా వస్తాయి. అవసరమైతే ఇది మళ్ళీ ఇంకో రెండు బద్దలు చేయొచ్చు, మళ్ళీ ఇది ఇంకో రెండు బద్దలు చేయొచ్చు.
చేసి
ఇలా బద్దలు చేసి ఇవన్నీ కలిపి ఎండబెడతాం. ఎండబెట్టిన తర్వాత కేజీ మాకు తొమ్మిది రూపాయలు,
తాత ఎందుకు కొంటారు తాత తొమ్మిది రూపాయలకి? దేనికి దేనికి తాత?
కేజీ ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు కొంటారు. ఇది కొండ చీపుర్లని కడతారు కదా, కొండ చీపురు, అది ప్లాస్టిక్ పిడి ఉంటుంది, ఆ పిడిలోన ఉంటుంది,
ఓకే ఓకే. అమ్మా ఏనా వినరా, ఇంట్లో ఊడ్చేస్తా ఉంటారు, ఆ సీపురు లోపల ఏముందో తెలుసా?
ఇది ఉంటుంది, ఇది ఉంటుంది లోన.
ఇదంట. ఇంకా తాతగారు గారు చెప్పారు మనకి.
అంటే ఇది బయటకు కనిపించదు,
అంటే అదే తాత, ఇప్పుడు ఇలాగ చిన్న చిన్న పుల్లల్లా ఉంటాయి అయ్యి.
అవి లోన ఉంటాయి.
ఆహాహా, దాని లోపల ఇది ఉంటుంది.
అదే కొండ చీపురు అంటారు కదా.
అర్థమైంది అర్థమైంది.
టైట్ అవుతాకా?
ఆ!
Okay okay. ఈ
టైట్‌కి టైటు, బారుకి బారు ఇది సరిపెడతదనమాట.
ఇవి ఎవరు కొంటారు ఇక్కడ మనకి?
మేము ఎండబెట్టేస్తే మనం ఈన్లు కొంటారు కదా! ఈన్లు కొనేవాళ్ళు ఉంటారు.
అవునవునవునవును.
వాళ్ళు మా దగ్గర ఎనిమిది రూపాయలకి, తొమ్మిది రూపాయలకి, పది రూపాయలకి కొనేస్తారు.
అయితే మన కొబ్బరి కొబ్బరి చెట్టు వాడాలి కానీ అసలు ఏది పోదు మనకి, ప్రతిదీ ఉంటది.
తూకం వేసుకుని. అస్సల, అస్సల ఆ!
ఆఖరి డొక్కతో సహా వెళ్ళిపోతుంది.
డొక్కబేడి అదిగో మూట కట్టాను కదా!
ఆహా, డొక్కపేడు.
మోపులు లేదు అవతల కట్టాను.
ఓకే ఓకే.
ఆ!
ఆహా, సరే తాతగారు, అయితే మొత్తానికి ఇలా ఏంటంటే
మేము ఇలాగే లారీ లారీలు తయారు చేసేవాడిని. నేనే తయారు చేసేవాడిని.
ఆహా
లారీ లారీలు ఎగుమతి చేసేవాళ్ళు. అదే కొనుక్కునే వాళ్ళు ఎగుమతి చేసుకెళ్ళేవారు నా దగ్గర.
ఆహా
నేను ఇలా చీర ఎండబెట్టి లాట్ కట్టి ఉంచేవాడిని.
లాటు కట్టేవారు.
వాళ్ళు వచ్చి తూకం వేసుకుని నలభై ఐదు కేజీలు ఒక్కొక్క కట్ట కింద కట్టుకుని అలాగా ముప్పై నలభై యాభై కట్టలు నా దగ్గర పట్టుకెళ్ళేవారు వాళ్ళు.
ఆహా,
వాళ్ళు మళ్ళీ ఇంకా నాలుగు రూపాయలు హైదరాబాద్ వెళ్ళిపోద్ది.
ఎక్కడ ఎక్కడ పంపించేవారు తాతల్లా? హైదరాబాద్. హైదరాబాద్ నుంచి మళ్ళీ కొండ చీపురు తయారవుతుంది. ఇది ఎలా ఉందంటేనండి, మన దగ్గర కొని అక్కడ గట్టికెళ్ళి తయారు చేసి పది రూపాయలు పెట్టుకొని అక్కడ గట్టికెళ్ళి కొని మళ్ళీ ఇక్కడ మనం రెండు వందలకి అమ్ముతారు.
మళ్ళీ మనకే వస్తుంది, మళ్ళీ మనకి ఇక్కడికి వస్తుంది, మళ్ళీ మనకి ఇక్కడికి వస్తుంది.
అంతే కదా తాతగారు? అది మళ్ళీ వంద రూపాయలు కొంటాం మనం, తెలీదు అది మనం అంత చెయ్యం కదా.
అది అంటే దాని ప్రాసెస్ మనకి పట్టించుకోం. అది
అదనమాట తాతగారు చెప్తుంది ఏంటంటే మనం వాడిదే మళ్ళీ మనకు వస్తుందిరా బాబు అని చెప్తున్నారు అనమాట ఇండైరెక్ట్ గాను.
అది
కొబ్బరి నీళ్ళు వస్తున్నాయి తాత, మనకి ఎంత బొండం? పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు.
ఇక్కడ అదే మనకి
అది బాటిల్ వేసి వంద రూపాయలకి అమ్ముతున్నారు, చిన్న బాటిల్.
వంద నూట ఇరవై కూడా అమ్ముతున్నారు.
ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, మనకు వచ్చి బాటిల్ కంపెనీలో వస్తున్నాయి. అది యాభై రూపాయల నుంచి వంద రూపాయలు ఉంటుంది అనమాట. అది అట్లా మనది మన దగ్గర నుంచి బయటికి వెళ్ళి రేట్ ఎక్కువ వస్తుంది అనమాట.
వస్తుంది. అది
బట్ ఏంటంటే ఇట్లా మీకు ఏంటంటే మీ అదృష్టం ఏంటంటే కొబ్బరి గాలి, ఇప్పుడు బయట కూడా గాలి బాగుంటలా, ఢిల్లీ అటు సైడ్ మనకి పొల్యూషన్ ఎక్కువ, మీ సైడ్ మనకి ఫుల్గా హెల్దీ గాలి, హెల్దీ ఫుడ్.
బాగలేదు. అవును.
ఇంకేంటి తాత మరి పొద్దున్న ఏం తింటారు భోజనం?
పొద్దుటే ఇడ్లీ తింటాను.
ఇడ్లీ.
ఇడ్లీ తర్వాత ఒంటి గంట ఒంటి గంటన్నరకి భోజనం.
భోజనం సరదాగా పొలాల గాలి పీలుతుండే మీ ఏమన్నా ఏం చేస్తారు?
మామూలు ఖాళీగా ఉన్నప్పుడల్లా ఇలా వచ్చి నాలుగు ఆకులు.
ఏదైనా పని చేస్తారా?
నాకు చిన్న కిరాణా షాప్ ఉంది.
కిరాణా షాపు, దాంతోపాటు ఇది
దాంతో పాటు ఇక మధ్యలో ఖాళీగా ఉన్నప్పుడల్లా నేను ఇలా వచ్చి ఉంటా ఇలాగా వాళ్ళు డొలకలు ఆకులు కమ్మలు ఉంటే మోపు కట్టుకెళ్ళి ఇంటికాడ పెడితే వాళ్ళు పొయ్యి మంట పెట్టుకుంటారు.
అలా వస్తూ ఉంటారు. ఆ షాప్ అందులో అందాక మా నాన్నమ్మ ఎవరినైనా కూర్చోబెడతారు. మీరు పొలాలు మంచి నీట్గా ఉంచుకుంటారు తాతగారు, అది బాగా అనిపిస్తుంది మాకు. ఎందుకంటే ఇంత నీట్గా సరదాగా భోజనాలు చేసేలాగా, ఒకసారి చూపించలేదు అంతా సరదాగా భోజనాలు చేసేలాగా మంచిగా చూస్తారనమాట.
మరి ఇలాగ వెళ్ళి వాళ్ళు ఎవరైనా కార్లు అలా పెట్టుకుని ఇలా వచ్చి భోజనం చేస్తారు.
అదే అదే అంటున్నా కదా, మాకు ఇప్పుడు ఇప్పుడు మన వ్యూవర్స్ చాలా మంది హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు.
ఎంజాయ్ కింద ఉంటుంది వాళ్ళకి.
వాళ్ళకి నువ్వు ఏదన్నా పెట్టు కానీ వాళ్ళకి సాటిస్ఫై ఉండదు. ఇక్కడ తీసుకొచ్చి గింజన్న పెట్టిన వాళ్ళు చాలా ఆనందంగా తింటారు, ఈ పొలంలో తిన్నాము అని ఒక ఫీలింగ్ ఉంటది అనమాట.
అది
మొన్న సంక్రాంతి కూడా తెలంగాణ పీపుల్ మన వాళ్ళు చాలా మంది వచ్చారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇలాగే పొలాల్లోనూ కూర్చోబెడితే వాళ్ళు ఇంకా అసలు మనల్ని బ్రో అసలు మామూలుగా లేదు మీది, మనం పెట్టింది తక్కువే కాకపోతే వాళ్ళకి బాగా అనిపించింది
మనిషి అనేవాడు ఖాళీగా ఉండకూడదు.
అంతే.
ఏదో ఒకటి చేస్తేనే ఆడు భోజనం చేయడానికి అర్హుడు అర్హుడు.
అదేనే అర్హుడు అంతే తాతగారు. అవునవును, లేదు అంటే కష్టపడాలి, కష్టపడిన తర్వాత ఏదైనా తింటాడు, అనర్హుడు అంతే అంతే తాతగారు.
లేకపోతే ఆడికి అర్హత లేదు ఇంకా భోజనం చేయడానికి. కష్టపడనివాడు భోజనానికి అర్హుడు, అనర్హుడు.
చిన్నప్పుడు గేలాలు వేసేవారా?
వేసేవాళ్ళు.
వేసేవారా?
ఇదంతా వరదలు వచ్చి మునిగిపోతాయి, ఇళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది, ఇళ్ళ కాడే కాస్తాం మేము.
కాస్తారా? తాతగారు ఇప్పుడు నాకు అర్థం కాక అడుగుతున్నాను, మనకి ఇప్పుడు వరదలు వస్తే ఇప్పుడు ఇది ఇటు వస్తుందా వాటర్?
వరద వచ్చేది ఆ బండి ఉంది కదా, ఆ బండి ఉన్నది కూడా మునిగిపోద్ది.
ఆహా, అక్కడ దాకా ములుగుతుంది.
ఆ బండి ఉన్నది మునిగిపోద్ది.
కానీ దానికి అన్ని ప్రిపేర్ అయి ఉంటారే, పడవలు వచ్చేస్తే అక్కడ దాకా ఉంటుంది.
పడవలు వచ్చేస్తాయి. అంత వస్తా అంత వస్తుంది.
మనకి ఆ రోడ్డు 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 మునిగిపోద్ది.
రోడ్డు మునిగిపోద్ది, మునిగిపోద్ది.
ఆహా, రోడ్డు మీద పడవలు వెళ్ళిపోతాయి.
పడవలు వెళ్ళిపోతాయి రోడ్డు పైన.
ఈ ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా జరిగింది ఇది?
మొన్న రెండు సంవత్సరాల క్రితం వచ్చింది, మునిగిపోయింది మొత్తం ఇది రోడ్డు అంతా మునిగిపోయింది రెండు సంవత్సరాల క్రితం.
ఆహా, అప్పుడు మీ పంటకేం నష్టాలు వస్తాయి? అంటే వరి పంట వరి పంటకి నష్టం వస్తుంది, పోద్ది.
వరి పంట మొత్తం పోద్ది.
ఈ కొబ్బరి చెట్లకి ఏం పో ఆ మొక్కలు చచ్చిపోతాయి.
కొబ్బరి చెట్టు ఏం పోదు, అన్నీ మొక్కలు చచ్చిపోతాయి. ఇలాంటి మొక్కలు ఉంటాయి ఏం అవదు.
మనకి సైజ్ వచ్చిన చెట్టు అయితే ఏం కాదు, ఏమవుదు, ఓన్లీ మొక్కలు అయితే చచ్చిపోతాయి అనమాట.
ఇప్పుడు అలాంటి మొక్కలు ఉంటే పర్లేదు,
అంటే కొంచెం అంటే కొంచెం ఈడు కరెక్ట్గా సైజ్ వచ్చేసిన మొక్కలు అయితే పర్లేదు.
తట్టుకుంటాయి. అవి అయితే ఏం అవ్వవు.
ఏంటంటే లేత మొక్క కాబట్టి చచ్చిపోద్ది.
అది
వరదలు వచ్చినప్పుడు వరదలు వచ్చినప్పుడు గవర్నమెంట్ నుంచి మీకు పర్లేదమ్మా.
అంటే గవర్నమెంట్ ఆహార పొట్లాలు ఇస్తుంది, లేకపోతే బాగా వద్దు రోజులు ఉంటే డబ్బులు పది రోజులు పదిహేను రోజులు.
ఎన్ని రోజులు ఉంటుంది మహా ఉంటే వరద? పది రోజులు. ఆ పది రోజులు మీరు ప్రిపేర్ అయిపోతుంది. మీ మరి మీ ఇల్లులు ఉంటాయి కదా, అవి కొంచెం పైనే ఉంటాయా?
మాకు కొన్ని మునిగిపోతాయి. ఆ మునిగిపోయిన వాళ్ళు మా మా పెద్దగా హైట్లో ఉంటాయి, హైట్లో ఉన్న వాళ్ళు ఇంటికి వచ్చి ఉంటారు,
అవునా? అప్పుడు అందరూ కలిసి ఉంటాం, ఇంకా ఎవరే వాళ్ళ ఇళ్ళని ఏమి ఉండదు.
కలిసి ఉంటాం. ఆ పది రోజులు కదా.
ఆ పది రోజులు ఇంక మనమే చూసుకుంటూ ఉంటాం. అంటే కొంతమంది మా గోదావరి వాళ్ళు మేము అంటా ఉంటే మీ పొలాలన్నీ మునిగిపోతాయి, మీ ఇల్లులు మునిగిపోతారు బాబు వరదలు వస్తాయి అంటే మనం ప్రిపేర్ అయిపోతామండి.
అయిపోతాం
మన సంవత్సరం నీళ్ళు ఇచ్చే గోదావరి తల్లి ఒకసారి ఇంటికి వస్తానంటే ఎద్దుకుంటాం, అంతేనా?
అంతే.
అలాగే అనమాట. అంతా బాగానే ఉంటుంది. ఎంత వరదలు వచ్చినా మాకు ప్రాణ నష్టం అనేది చాలా తక్కువ ఉంటుంది, అసలు ఉండదు కూడాను మా సైడ్ అయితే.
అసలు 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 జరగదు, జరగదు.
ఎందుకంటే అందరూ ప్రిపేర్ అయిపోతారు. ఎందుకంటే మాకంటూ తెలుసు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ బట్టి కొన్ని కొన్ని టైంలో వస్తూ ఉంటుంది, దానికి అంతా ప్రిపేర్ అయిపోతారు, దానికి అన్నట్టు ఉంటారు తప్ప అంతే తప్ప ఏదో దేనికి వచ్చినప్పుడు దేనికి ప్రాబ్లం అయితే ఎంత ఫేస్ చేయరు.
అది ఎందుకంటే అనుభవంతో ఉంటాం కదండి.
ఉంటాయి ప్రతిదానికి ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ లిమిట్లో ఉంటుంది అనమాట. తాతగారు మామూలు శంకర్ తాతగారు, మరి మన వాళ్ళందరికీ హాయ్ చెప్పండి. మన వాళ్ళు తెలంగాణ వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, మొత్తం అందరూ ఉన్నారనమాట.
హాయ్.
ఓకేనండి, ఇంకా ఇలాంటి వీడియోస్ మంచి వీడియోస్ ఇంకా చాలా చేద్దాం.
ఓకే.
మీరు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.